నన్ను తిట్టుకోనీయకుండా మన మీడియా కాపాడుతుంది.
హ్మ్. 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 ఒక రకంగా వైద్యం మరింత కాస్ట్‌లీ అవుతదేమో ఇంక భవిష్యత్తులో.
కాస్ట్లీ ప్లస్ బాధ్యత మర్చిపోయింది ప్రభుత్వం.
ఇంక ఇదే గనక అది. అవును. హ్మ్. పక్కన పెట్టేసింది ఇచ్చిన హామీ. సార్ ఒకటి ఆరోగ్యశ్రీకి ఇప్పుడు అంటే ఒకేసారి 3,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తాను అని ఇవ్వడం ఒక రకంగా ప్రకటన హామీ. మళ్ళీ ఊపిరి పోసినట్టేనా? దాని వెనక ఏమన్నా ఉందా?
అది ఇంతకు ముందు కూడా మొన్న 650 కోట్ల రూపాయలు ఏమో ఇస్తామన్నారు, చివరికి 250 కోట్లు ఇచ్చారు.
అవుతదా? 250. హ్మ్. అవును. అవును.
కాబట్టి అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఊరికినే ప్రస్తుతానికైతే నడుస్తున్నది, అది ఎంతవరకు అన్నటువంటిది చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది కరెక్టా కాదా అంటే రేపు ప్రాక్టికల్గా అమలు చేసి చూపించాలి. 3000 కోట్ల రూపాయలు మేము తీసుకుందాం అనుకుని ప్రభుత్వం చెప్తుంది, మీకు ఈ మాట చెప్పమంది అన్నారు.
అవును.
హాస్పిటల్ వాళ్ళు ఇట్లాంటి హామీలు ఇంతకుముందు కూడా అయిపోయినాయి 18 నెలల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదేదో మాకు డెడ్ లైన్ పెట్టి ఓకే ఇప్పుడు 650 కోట్లు రిలీజ్ చేయి, మొన్న 250 చేసి మిగతా 400 కోట్లు రిలీజ్ చేయి.
అవును.
అట్లాగే మిగతాది ఎప్పుడు మీరు చెప్పారు పోనీ ఇదో చేస్తారని, ఇదిగో 3 నెలల్లో ఇస్తాం, 6 నెలల్లో ఇస్తాం, ఓ లెక్క చెప్పండి అంటున్నారు.
హ్మ్. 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 అది. అవును.
ఇప్పుడు చివరికి ఎట్లా అయిపోయిందంటే ఆ మధ్యన అసోసియేషన్ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి విరమించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అసోసియేషన్ వాళ్ళని మిగతా హాస్పిటల్ వాళ్ళు గొడవ పెట్టుకున్నారు.
హ్మ్.
మీరు ఎట్లా ఎట్లా చెప్తారు, మీరు చెప్తున్నారు మేమేమో ఆగిపోతున్నాం, చివరికి మన డబ్బులు రావట్లేదు, ఎవరి బాధ్యత?
హ్మ్. హ్మ్.
మీరు ఈ దఫా ఏదైనా ప్రభుత్వం అట్లాంటిది ఏదైనా హామీ ఇస్తే మా అందరితో
హ్మ్.